ప్రజల కోసం సూపర్ సిక్స్ హామీలు, ముఖ్యమంత్రి కోసం సూపర్ సెవెన్ హామీ అంటూ ఒక కొత్త పథకాన్ని చంద్రబాబు ప్రవేశపెట్టాడు. ఆ కొత్త పథకం ఏంటో తెలుసా? ముఖ్యమంత్రిపై ఉన్న కేసులు ఏవైతే ఉంటాయో ఆ కేసుల్ని తనకు తానే మాఫీ చేసుకోవాలి. అందులో భాగంగానే ఈ సూపర్ సెవెన్ హామీని Chandrababu Naidu ఈరోజు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో తనపైన ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసుల్ని అధికారంలో ఉండగానే మనం మాఫీ చేసుకోవాలి. నయాన్నో భయాన్నో అధికారుల్ని మేనేజ్ చేసుకుని ఆ కేసుల్ని ఇప్పుడు మాఫీ చేసుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవనుకుంటున్నాడో ఏమో తెలీదు. తనపైన ఉన్న కేసుల్ని తానే కొట్టేయించుకుంటున్నాడు. అందులో భాగంగానే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో మద్యం ముడుపుల కేసు, లిక్కర్ స్కామ్ అని చెప్పేసి గత ప్రభుత్వంలో చంద్రబాబు పైన పెట్టడం జరిగింది. మద్యం దుకాణాల యజమానులు ప్రతి సంవత్సరం ప్రివిలేజ్ ఫీజు అంటూ కడతారు. ఆ ప్రివిలేజ్ ఫీజును క్యాబినెట్ ఆమోదం లేకుండా, మంత్రి ఆమోదం లేకుండా తనకు తాను సంతకం పెట్టి ప్రివిలేజ్ ఫీజును రద్దు చేశాడు. దానివల్ల సంవత్సరానికి పదహైదు వందల కోట్ల పైనే ప్రభుత్వానికి నష్టం వచ్చింది. మూడు సంవత్సరాలకి ఐదు వేల మూడు వందల కోట్లు ప్రభుత్వానికి నష్టం వాటిల్లింది. తద్వారా Chandrababu Naidu క్యాబినెట్ ఆమోదం తీసుకోక, ఆ మంత్రిత్వ శాఖ ఆమోదం తీసుకోకుండా, ఎవరు సంతకాలు లేకుండా తానే సంతకం పెట్టి ఆ ప్రివిలేజ్ ఫీజు రద్దు చేశాడు. కాబట్టి దానిపైన ఐదు వేల మూడు వందల కోట్లు ప్రభుత్వానికి నష్టం వచ్చింది. కాబట్టి దానిపైన లిక్కర్ స్కామ్, మద్య ముడుపుల స్కామ్ని గత ప్రభుత్వంలో చంద్రబాబు పైన పెట్టడం జరిగింది. ఏ వన్ ముద్దాయిగా ఉన్న చంద్రబాబు ఇప్పుడు గతంలో ఎవరైతే బేవరేజెస్ ఎండీగా వాసుదేవరెడ్డి ఉన్నాడో, ఎవరైతే ఆ వాసుదేవరెడ్డి తానే స్టేట్మెంట్ ఇవ్వగలిగాడో గత ప్రభుత్వంలో, ఇప్పుడు దానికి ఆధారాలు లేవని అదే వాసుదేవరెడ్డి, అదే బేవరేజెస్ సంస్థ ఎండి ఇప్పుడు అప్రూవర్గా మారి ఆధారాలు లేవని ఆ కేసులో స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఆ మద్య ముడుపుల కేసుని కొట్టివేయటం దాదాపు కూడా పూర్తయిపోయింది. అదేవిధంగా ఫైబర్ నెట్ స్కామ్ మూడు వందల ముప్పై మూడు కోట్లు. ఈ మూడు వందల ముప్పై మూడు కోట్లు కూడా తనకు కావాల్సిన వ్యక్తికి, వేమూరి హరికృష్ణ అనే తనకు కావాల్సిన వ్యక్తికి లబ్ధి చేకూర్చేందుకు ఆయన ఏ మంత్రిత్వ శాఖ అనుమతి లేకుండా, క్యాబినెట్ అనుమతి లేకుండా ఆయనే సంతకం పెట్టి ఆ ఫైబర్ నెట్ ప్రాజెక్టును ఆయనకు అప్పగించడం జరిగింది. తద్వారా ఆ ఫైబర్ నెట్లో నాణ్యత లోపం వల్ల గత ప్రభుత్వంలో చంద్రబాబు పైన కేసు పెట్టడం జరిగింది. మూడు వందల ముప్పై మూడు కోట్లు ఆ ఫైబర్ నెట్ ద్వారా నష్టం వాటిల్లింది ప్రభుత్వానికి అంటూ. దాంట్లో కూడా చంద్రబాబు ఏ వన్ ముద్దాయి. ఈ ఫైబర్ నెట్ స్కామ్ మూడు వందల ముప్పై మూడు కోట్లు, తర్వాత మద్యం ముడుపుల స్కామ్ దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు. ఈ రెండింటిని కూడా ఆయన కొట్టేంచుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎవరైతే ఎండీలుగా గత ప్రభుత్వంలో ఆయా సంస్థలకి వ్యవహరించారో వాళ్లే ఇప్పుడు ఆధారాలు లేవని స్టేట్మెంట్లు ఇవ్వటం జరిగింది. ఇది Chandrababu Naidu అధికారం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అన్నట్లు అధికారంలో ఉండగానే కేసులు కొట్టేయించుకోవాలి, ప్రజలకి మనం సూపర్ సిక్స్ హామీలు ఇస్తున్నాం, మనకు మనం ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాలి అంటూ సూపర్ సెవెన్ హామీని తన కోసం తాను ప్రవేశపెట్టుకొని ఇప్పుడు కేసులు కొట్టేయించుకునే పనిలో చంద్రబాబు నిమగ్నమై ఉన్నాడు. గత ప్రభుత్వంలో ఈ కేసుల పైన సిద్ధార్థ లూథ్రా ఇండియాలో లీడింగ్ లాయర్ అయిన ఆయన వచ్చి వాదించినా కానీ కోర్టు క్వాష్ పిటిషన్పై కేసులు కొట్టేయలేదు. కొట్టేయలేదు అంటే అందులో సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి గత ప్రభుత్వంలో కేసులు కొట్టేయటం జరగలేదు. కానీ ఇప్పుడు వాళ్ళంతట వాళ్లే మళ్ళీ ఎవరైతే స్టేట్మెంట్లు ఇచ్చి కోర్టుకి కేసులు పెట్టారో వాళ్లే ఆధారాలు లేవని చెప్పేసి మళ్ళీ కోర్టుకు స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల ఆ కేసులను కొట్టేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది Chandrababu Naidu అధికారులను మేనేజ్ చేస్తూ తనపై ఉన్న కేసుల్ని తాను కొట్టేంచుకునేందుకు సూపర్ సెవెన్ పథకాన్ని ఆయన ప్రవేశపెట్టాడు అని సోషల్ మీడియాలో నెటిజన్లు వైరల్ చేస్తున్నారు వీడియోలతో. మీరు కూడా చంద్రబాబుపై ఉన్న కేసులు తనకు తాను అధికారులను మేనేజ్ చేసుకుంటూ మంత్రిత్వ శాఖ ఆమోదం లేకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండా స్వయంగా చంద్రబాబే సంతకం పెట్టి అవినీతికి పాల్పడిన కేసులను కొట్టేసుకోవటం ధర్మమా? కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.